హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్ గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్ అనేది రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ప్రాజెక్ట్ టైగర్కి సంబంధించి ఫిఫ్టీత్ యానివర్సరీ, యాభైవ వార్షికోత్సవం ఏదైతే ఉందో అది కర్ణాటకలోని మైసూర్ కేంద్రంగా జరిగింది. దాన్ని పురస్కరించుకొని మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఈ ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్ అనే దాన్ని ఏర్పాటుకు ప్రతిపాదన తీసుకొని రావడం జరిగింది. ప్రాజెక్ట్ టైగర్ అనే దాన్ని nineteen seventy three April ninth రోజు అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ ఉత్తరాఖండ్లోని జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్ లో స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్ అనేది January twenty third twenty twenty five రోజు అమల్లోకి రావడం జరిగింది. ఈ ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్ ఏదైతే ఉందో దాని హెడ్ క్వార్టర్ న్యూఢిల్లీ కేంద్రంగా పనిచేస్తుంది. ఈ ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్ అనేది National Tiger Conservation Authority two thousand ఫైవ్లో ఇది ఏర్పాటైంది. దాని కింద Ministry of Environment and Forest Climate Change కింద పనిచేయడం జరుగుతుంది. ఈ IBCA ఏదైతే ఉందో దీనిలో ఉన్న సభ్య దేశాలన్నీ కూడా ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ఖచ్చితంగా కట్టుబడి ఉండాల్సిందే అనే అగ్రిమెంట్ పైన బేస్ చేసుకుని ఇది ఏర్పాటు కావడం జరిగింది. అసలు IBCA ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, ఈ సెవెన్ బిగ్ క్యాట్ స్పీసీస్ అనేసి ఉన్నాయండి. వాటిని, వాటి ఉనికిని రక్షించాలనే ఉద్దేశంతోనే ఈ ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్ అనేదాన్ని ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం. సో వాటి పేర్లు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేద్దాం. Tiger, cheetah, jaguar, puma, lion, leopard, snow leopard. So ఈ సెవెన్ బిగ్ క్యాట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ఏ రకమైనటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయంటే, హ్యాబిటేట్ లాస్, పోచింగ్ వేటాడడం, climate change and human wildlife conflicts అండి. వీటి వల్ల వీటికి థ్రెట్ ఏర్పడుతుంది కాబట్టి ఈ సెవెన్ బిగ్ క్యాట్స్ ఏవైతే ఉన్నాయో వీటిని రక్షించాలనే ఉద్దేశంతోనే దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మన ఇండియన్ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఈ ఐబీసీఏకి సంబంధించి ఈ సెవెన్ బిగ్ క్యాట్స్ ని కన్జర్వ్ చేసే ఉద్దేశంతో కొన్ని ఇనిషియేటివ్స్ తీసుకొని రావడం జరిగింది. దానిలో భాగంగా Asiatic Lion Conservation Project, Project Snow Leopard, Project Cheetah, Project Tiger ఇలాంటి వాటితో పాటు వీటిని Wild Life Protection Act nineteen seventy two కింద కూడా కన్జర్వ్ చేయడం జరుగుతుంది. అలాగే National Board for Wildlife అనేసి ఏదైతే ఉందో ఇది కూడా ఈ సెవెన్ బిగ్ క్యాట్స్ ఏవైతే ఉన్నాయో వీటిని కన్జర్వ్ చేసే ఉద్దేశంతో ఇది కూడా కొన్ని ఇనిషియేటివ్స్ తీసుకోవడం జరిగింది. ఈ ఐబీసీఏలో సభ్యత్వం పొందేలాగా ఈ నైన్టీ ఫైవ్ రేంజ్ కంట్రీస్తో పాటు యుఎన్లో ఉన్న అందరు సభ్యులకు కూడా అవకాశం కల్పించడం జరిగింది. ప్రజెంట్ వచ్చేసి మన మెంబర్ కంట్రీస్ ని తీసుకుంటే రీసెంట్ గా ఈ ఐబీసీఏలోకి నేపాల్ యాడ్ కావడం జరిగింది. నేపాల్ దీంట్లో భాగస్వామి అయిన తర్వాత టోటల్ దీని నెంబర్ పదమూడుగా ఉంది. ఒకసారి ఆ కంట్రీస్ ఏవేవి అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ వచ్చేసి India, Nicaragua, Eswatini, Somalia, Liberia, Nepal, Armenia, Bhutan, Cambodia, Ethiopia, Guinea, Rwanda and Suriname. Member countries ఏవి ఉన్నాయి, ఏవి లేవు అనేది ఒకసారి కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మీరు ఒకటికి రెండు సార్లు ఈ వీడియోని చూడండి, మీరు ఈజీగా గుర్తుపెట్టుకోగలుగుతారు. సో ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.